ప్రకారం కంప్లీట్ అవుతుంది. ఏమైనా చిన్న చిన్న అన్నట్టు చేసేస్తున్నాం. ఎందుకంటే శివరాత్రి మంచిదని వర్క్ చేస్తున్నాం. 90%, 90% అయిపోతుంది. ఈ సిఎస్ఆర్ అడగడం చక్కర మొత్తం జూబ్లీహిల్స్ బంజారా అందరికీ తెలిసింది. ఇక్కడ కూడా చర్చ నడుతుందంటే హైదరాబాద్ మహాప్రస్థానం కన్నా మంచిర్యాల మహాప్రస్థానం బాగుంటుంది అని ఒక చర్చ నడుస్తుంది. అందరూ బాగా కష్టపడతాను. ఇంకా ఈ యొక్క మట్టి ఫీలింగ్ ఒక సెట్ అయిపోతే ఈ పని ఫాస్ట్గా ఉంటుంది.
డే నైట్ కూడా చేసేస్తారు.
డే నైట్ చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. నాకు నేను అనుకున్న ప్రకారం అది దీనికన్నా మొదలు లక్ష్మీపేట హాస్పిటల్ ఓపెన్ చేస్తుంది. బహుశా లాస్ట్ వీక్లో అయిపోతుంది. దాని తర్వాత ఇదే అఫీషియల్ ఓపెనింగ్. మా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి లేకపోతే ముఖ్యమంత్రి వస్తున్నారు. మిగతా కార్యక్రమాలు చాలా ఉన్నాయని టెండర్లు అయినాయి, శాంక్షన్ అయినాయి, ఫౌండేషన్ వేసి వర్క్ స్టార్ట్ చేశారు. సరే, మార్కెట్లో చాలామంది చాలా అనుకుంటారు, వాళ్ళకు కూడా జవాబు చెప్తాను. నేను రాక్షసుని, నాకు నిద్ర నిద్ర చాలా ఏది ఆపదు. నేను ఏదైతే లక్ష్యం పెట్టుకున్నా ఆ లక్ష్యం కంప్లీట్ అయ్యాక ఏ శక్తిని ఆపదు, నేను ఆగను కూడా. నాకేదో ఆరోగ్యం బాగలేదు, 3 నెలల దాకా ఏం లేదు, బరాబర్ నడుస్తాను, అన్ని బరాబర్. అని యాక్చువల్గా కొంచెం అలసిపోయినా అని దాంతోపాటు కొంచెం చిన్న నొప్పి ఉండే దాంతో 2 వారాలు రెస్ట్ తీసుకోవడం జరిగింది. తప్పితే దేనికి భయపడలేదు, దేని అసలు నేను ఏది కూడా ఆపదని గుర్తుపెట్టుకోమని చెప్పండి. ఏదైతే టార్గెట్ పెట్టినా ఆ టార్గెట్ ప్రకారం వచ్చే 3 సంవత్సరాల లోపల చెప్పిన అన్ని, అంటే కాగితాలు కాదు, పూర్తి వర్క్ కంప్లీట్ చేసి నేను చూపిస్తాను. లాస్ట్ ఇయర్ ఏం చేయను, లాస్ట్ ఇయర్ శాంక్షన్ తీసుకురాను, ఈ ఫౌండేషన్ ఏముండే అన్ని 3 ఏళ్ళ లోపల కంప్లీట్ చేస్తాను. కంప్లీట్ చేసి మాట్లాడదాం. అప్పుడు వీళ్ళందరూ ఎవడెవడు సంతోషపడ్డారు అందరూ అటువంటి ఆలోచన పెట్టుకోమని చెప్పండి. నేను ఎక్కడున్నా కూడా ఇక్కడ మొత్తం లెక్కలు నాకు ఉంటే ఎప్పటికప్పుడు నడిపిస్తా, నాకు తెలుసు ఇక్కడ వ్యవస్థ ఎట్లాంటిది అని. హాస్పిటల్ కానివ్వండి, కరకట్టలు కానీ, కరకట్టలు కూడా బహుశా మంత్ ఎండింగ్ వరకు స్టార్ట్ అయిపోయింది. రోడ్లు స్టార్ట్ అవుతుంది. 6 లేన్ కూడా నాకు తెలిసి సంక్రాంతి తర్వాత స్టార్ట్ అవుతుంది. మీరు మార్కెట్ ఏదైతే డిస్మెంటల్ చేసినాము, డిస్మెంటల్ అంటే ఒకసారి మధ్యలో వైడనింగ్ చేసినాము, అది కూడా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు అది కూడా వర్క్ ఫౌండేషన్ శాంక్షన్ వస్తుంది. ఆ తర్వాత టెండర్ నుంచి అది కూడా స్టార్ట్ చేస్తాం. మార్కెట్ని కూడా అందరికీ మార్కెట్ కానీ ఎవరెవరైతే దాని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఒకటే చెప్తాను, మీరు కూలగొట్టక ముందు ఫోటోలు తీసుకోండి, కూలగొట్టినాక ఫోటోలు తీసుకోండి, తర్వాత 6 నెలలు పడి జూన్ లోపల అవుతుంది అనుకుంటా, అయినాక ఒకసారి తీసుకోండి ఫోటో. ఈ 3 ఫోటోలు పక్కన పెట్టుకొని చూసుకోండి, మీకే తెలుస్తుంది ఏం జరిగింది ఇక్కడ. ఇంకోటి ఏంటంటే ఈ అండర్ గ్రౌండ్ కేబుల్ అనేది మొత్తం రాష్ట్రంలో ప్రభుత్వం తరఫున మంచిర్యాల చేసే అండర్ గ్రౌండ్ కేబులే పైలట్ ప్రాజెక్ట్ కింద అయితే దీని తర్వాతనే మొత్తం రాష్ట్రం మిగతా దగ్గర కూడా మొదలుపెట్టే కార్యక్రమం. ఇండస్ట్రియల్ పార్క్ కూడా దగ్గరికి వచ్చింది, ఫిష్ పాండ్ కూడా దగ్గరికి వచ్చింది, ఇంకా చాలా చట్నీ వస్తుంది.
చెప్పిన ప్రతి పని చేయడం జరుగుతుంది. శాంక్షన్లు వచ్చినాయి, కొన్ని వర్క్ మొదలైన, ఇంకా మిగతా మొదలవుతుంది. ఒక సింగరేణి పట్టాలు ఉంది నాకు, దాన్ని అది కూడా నాకు తెలిసి ఇంకో 3 నెలలు అనుకున్నట్టు ముఖ్యమంత్రి గారు కార్పొరేషన్ కూడా ఇచ్చింది. సరే, మా వాళ్ళందరూ చేసింది, దానికి కూడా వాళ్ళకు కృతజ్ఞత కలిసి చెప్పిన వాళ్ళకు కార్పొరేషన్ ఇచ్చారు. కార్పొరేషన్ కూడా మా అసెంబ్లీ ఎన్నికలకు పోయినాటికి నెంబర్ 1 కార్పొరేషన్ తయారవుతుంది, అదేం సందేహం అవసరం లేదు. ఇక్కడ వనరులు ఉన్నాయి, దాన్ని సరైన తోవలో పెట్టాల్సిన అవసరం ఉంది. అది ఆ పని గడిచిన 1.5 ఇయర్ నుంచి నేను చేస్తాను. దానికి ప్రతి ఉద్యోగి ప్రతి ఒక్కరు సహకరిస్తారు. సరే, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా సహకరిస్తారు. వాళ్ళ పర్సనల్ ఇబ్బందులు ఉన్నా కూడా విడిచిపెట్టకుండా పనిచేస్తారు. వాళ్ళందరి సహకారంతో ఇవాళ ఇది సాధ్యమైంది. సో అంతకుముందు 10 ఏళ్ళు వాళ్ళు ఏం చేసిన దానికన్నా ఎక్కువ ఈ సంవత్సరం వాళ్ళు అంతకుముందు 20 ఏళ్ళు చేసే పని ఒక సంవత్సరం చేసేవాళ్ళు. అంటే దాన్ని బట్టి ఏం చెప్తున్నాడు, హనుమంతుని శక్తి చెప్పేదానికి అన్నట్టు వాళ్ళకి వచ్చింది చెప్పినాక సహకరించి పనిచేసాను. నేను ఉద్యోగాలు మార్చలేదు, వ్యవస్థలే మార్చలేదు, వాళ్ళతోనే పనిచేయించాను, వాళ్ళే చేసింది అన్ని పనులు. వాళ్ళ సహకారం లేకుండా ఇది సాధ్యం కాదు. ఈసారి డబ్బులు అంటారా, వచ్చే కాడికి డబ్బులు వస్తే డబ్బులకు ఇబ్బంది లేదు. ఇంకా ఒక 15 రోజులు అటు ఇటు పేమెంట్ అనేది జరుగుతుంది. నాకు ఎంతవరకు ఇక్కడ ఈ కార్పొరేషన్ ఏదైతే చేస్తున్నామో దాన్ని లక్ష్యం అదే ముందర తీసుకుపోవడం. రేపు వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి నెంబర్ 1 కార్పొరేషన్ చేయడం అన్ని హంగులతో. ఏదైతే ఈ
మహాప్రస్థానం.
మహాప్రస్థానం చేస్తున్నామో దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి గ్రీన్ క్రెమటోరియం చేస్తున్నాం. దక్షిణ భారతదేశంలో నెంబర్ 1. సో ఉత్తర భారతదేశంలో హర్యానా, పంజాబ్లో కొన్ని ఉన్నాయి ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. మనం ఈ కాన్సెప్ట్ తీసుకున్న తర్వాత, అసలు దానికన్నా ముందే మొదలుపెట్టలేదు, తీసుకున్న తర్వాత అక్కడ 84 బ్యాచ్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్ అయ్యాడు. ఈ క్రెమటోరియం, గ్రీన్ క్రెమటోరియం మీద ఒక పిహెచ్డి చేసి పిహెచ్డి కూడా వచ్చింది వాళ్ళకి. అది చూసి మోడీ గారు వాళ్ళు ప్రధానమంత్రి వాళ్ళు వారికి పిహెచ్డితో పాటు ఈ దీనికి చైర్మన్గా చేశారు. సో వాళ్ళు కూడా గ్రీన్ క్రెమటోరియంసే అంటే ఏదో శ్మశానాలకు వస్తే ఏడ్చుకుంటారు కాకుండా ఇక్కడికి వచ్చే వాతావరణం ఆహ్లాదకరంగా ఉండి వాళ్ళకు కొంత సాధ్యమైనంత వరకు కొంత తెలియకుండా అంటే ఆ ఫీలింగ్ లేకుండా చేద్దామనేది ఆలోచన. ఇది ప్లస్ వాతావరణాన్ని కూడా కలుషితం కాకుండా దీనిలో పెట్టే గ్రీనరీ ఏదైతుందో మీరు కాలేజ్ దగ్గరకు పోయి టెంపరేచర్ చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఒక 2 డిగ్రీలు తేడా ఉంటుంది. కాలేజ్ దగ్గర 40 ఉంటే ఇక్కడ 38 ఉంటుంది. ఆ విధంగా తయారు చేస్తాము. 4 ఏళ్ళ లోపల పట్టణం కూడా అదే విధంగా తయారు చేస్తాం. గ్రీనరీ ఎక్కడెక్కడ అవకాశం ఉందో అక్కడ పెట్టుకుంటూ చేసుకుంటూ వస్తాం. ఆ గ్రీనరీ కూడా ఎకో ఫ్రెండ్లీ ఉండాలి, మనుషులకు ఆక్సిజన్ ఇచ్చే విధంగా ఉండాలి తప్పితే ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ ఇచ్చే విధంగా ఉండాలి.